అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. రాష్ట్రాభివృద్ధికి ప్రత్యేక ప్రాధాన్యత ఇస్తాం, ఏపీ ప్రజల సేవే మా సంకల్పమన్న ప్రధాని. ఏపీలో రెండు లక్షల కోట్ల అభివృద్ధి పనులను ప్రారంభించి రాష్ట్ర దిశ దశను మార్చేందుకు శ్రీకారం చుట్టారు ప్రధాని నరేంద్ర మోదీ. గురువారం విశాఖకు చేరుకున్న ప్రధాని ముందుగా రోడ్ షో ద్వారా ఏయూ కాలేజీ గ్రౌండ్లో ఏర్పాటు చేసిన బహిరంగ సభ ద్వారా ఏపీ అభివృద్ధికి ప్రత్యేక ప్రాధాన్యత ఇస్తానని మాటిచ్చారు. ఏపీలో రెండు లక్షల కోట్ల అభివృద్ధి పనులను ప్రారంభించి రాష్ట్ర దిశ దశను మార్చేందుకు శ్రీకారం చుట్టారు ప్రధాని నరేంద్ర మోదీ. గురువారం విశాఖకు చేరుకున్న ప్రధాని ముందుగా రోడ్ షో ద్వారా ఏయూ కాలేజీ గ్రౌండ్లో ఏర్పాటు చేసిన బహిరంగ సభ వేదికకు చేరుకున్నారు. అక్కడ రాష్ట్ర ప్రజలను ఉద్దేశించి మోదీ మాట్లాడారు. మీ ఆశీర్వాదం వల్లే కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిందన్నారు. రాష్ట్ర అభివృద్ధి కోసం సహకరిస్తామని మాటిచ్చిన ప్రధాని విశాఖ ప్రజల చిరకాల కోరిక విశాఖ ప్రత్యేక రైల్వే జోన్ నెరవేరబోతుందన్నారు. ఏపీ ప్రజల సేవే మా సంకల్పమని సభా వేదికగా ద్వారా తెలియజేశారు. ఏపీకి అభివృద్ధికి అత్యధిక ప్రాధాన్యత ఇస్తామని మోదీ విశాఖ టూర్లో మాటిచ్చారు. ఏపీ ప్రజల ప్రతిభ వల్లే ఐటీకి ఏపీ కేంద్రంగా మారబోతుందని చెప్పారు. గ్రీన్ హైడ్రోజన్ హబ్ ద్వారా ఎంతో మందికి ఉపాధి అవకాశాలు లభించబోతున్నట్లుగా తెలిపారు అని మోదీ. రెండు పాయింట్ సున్నా ఎనిమిది లక్షల కోట్లతో అనేక ప్రాజెక్టులను ప్రారంభించేందుకు విశాఖకు వచ్చారు మోదీ. ప్రధానికి C M Chandrababu, deputy C M Pawan Kalyan, governor Nazeer ఘన స్వాగతం పలికారు. విశాఖలో రోడ్ షో ద్వారా ఏయూ కాలేజీలో బహిరంగ సభకు చేరుకుని ముందుగా ఏపీ ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు. ఏపీ అభివృద్ధి చెందడానికి అన్ని అవకాశాలు మెండుగా ఉన్న రాష్ట్రం ఏపీ అని చెప్పారు ప్రధాని మోదీ. ఈ నేపథ్యంలో మోదీ మాటిచ్చారు. ఇది ఏ విషయంపై మాటిచ్చారనేది ఇప్పుడు తెలుసుకుందాం. రాష్ట్రాభివృద్ధి కోసం ఎన్డీఏ ప్రభుత్వం పూర్తి సహాయ సహకారాలు అందిస్తుందని తెలిపారు. విశాఖ ప్రజల చిరకాల కోరిక విశాఖ ప్రత్యేక రైల్వే జోన్ నెరవేరబోతుందన్నారు. విజన్ ఏపీ ప్రజల సేవే మా సంకల్పమని సభావేదిక ద్వారా తెలియజేశారు ప్రధాని. ఏపీకి అభివృద్ధికి అత్యధిక ప్రాధాన్యత ఇస్తామన్నారు. ఏపీ ప్రజల ప్రతిభ వల్ల ఐటీకి ఏపీ కేంద్రంగా మారబోతుందని చెప్పారు. మరోసారి గ్రీన్ హైడ్రోజన్ హబ్ ద్వారా ఎంతోమందికి ఉపాధి అవకాశాలు లభించబోతున్నట్లుగా తెలిపారు. ప్రధాని విశాఖ పర్యటనకు వచ్చి ఏపీలో చేపట్టబోయే రెండు లక్షల కోట్ల ప్రాజెక్టులను వర్చువల్గా ప్రారంభించారు. ఆ ప్రాజెక్టుల వివరాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. పాడేరు బైపాస్, బౌదర విజయనగరం రోడ్డు పనులకు శంకుస్థాపన, నక్కపల్లి బల్క్ డ్రగ్ పార్క్, పూడిమడకలో green energy park, Duvvada Simhachalam railway zone ప్రధాన కార్యాలయం, industrial hub, green hydrogen hub. విశాఖలో మోదీకి బ్రహ్మరథమైతే పట్టారు. విశాఖ టూర్లో ప్రధాని మోదీకి ప్రజలు పూలవర్షంతో స్వాగతం పలికితే రాష్ట్రాభివృద్ధికి మోదీ అందిస్తున్న సహాయానికి C M Chandrababu, deputy C M Pawan Kalyan కృతజ్ఞతలు తెలిపారు. ఏపీలో రెండు లక్షల కోట్ల అభివృద్ధి పనులకు మోదీ శ్రీకారం చుట్టిన నేపథ్యంలో చంద్రబాబు, పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారంటే, ఏపీ భారీ నిధులు కేటాయించి పలు అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించేందుకు విశాఖకు వచ్చారు ప్రధాని నరేంద్ర మోదీ. ఆంధ్రాకు రావడమే కాకుండా రెండు పాయింట్ సున్నా ఎనిమిది కోట్ల పెట్టుబడులు తెచ్చారని ఇదో శుభదినమని ఏపీ సీఎం చంద్రబాబు అభిప్రాయపడ్డారు.
ఏపీ భారీగా నిధులు కేటాయించి పలు అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించేందుకు విశాఖకు వచ్చారు ప్రధాని నరేంద్ర మోదీ. ఆంధ్రాకు రావడమే కాకుండా రెండు పాయింట్ సున్నా ఎనిమిది కోట్ల పెట్టుబడులు తెచ్చారని ఇదో శుభదినమని ఏపీ సీఎం చంద్రబాబు అభిప్రాయపడ్డారు. ఏయూ కాలేజీలో జరిగిన బహిరంగ సభలో త్వరలో జరగబోయే ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో కూడా గెలిచేది ఎన్డీఏనని సభాముఖంగా తెలిపారు. ఏపీలో బీజేపీ, జనసేన, టీడీపీ కాంబినేషన్ అదిరిందన్న చంద్రబాబు తొంభై మూడు శాతం స్ట్రైక్ రేటుతో ఎప్పుడూ చూడనంత విజయాన్ని సాధించామన్నారు. చంద్రబాబుకు ముందు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మాట్లాడారు. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు భారత్ను ఏకతాటిపైకి తీసుకొచ్చిన సమర్థవంతమైన నాయకుడు మోదీ అని మెచ్చుకున్నారు. ఏపీ అభివృద్ధికి బీజేపీ సంపూర్ణ సహకారం ఇస్తుందని తెలిపారు. రోడ్ షో ద్వారా ఆంధ్రాను అభివృద్ధి పథంలో నడిచేందుకు ప్రధాని నరేంద్ర మోదీ అవసరం మేరకు సహాయం అందిస్తారని ఏపీ ప్రభుత్వ పెద్దలు తెలిపారు. ఉత్తరాంధ్రలో అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేయడానికి గురువారం విశాఖకు వచ్చిన ప్రధాని మోదీకి ఘన స్వాగతం పలికారు C M Chandrababu, deputy C M Pawan Kalyan. Siripuram centre నుంచి ఏయూ ఇంజనీరింగ్ కాలేజీ వరకు రోడ్డుకు ఇరువైపులా జనం రోడ్ షోలో పాల్గొన్న ప్రధానికి పూలతో స్వాగతం పలికారు. అటుపై బహిరంగ సభలో ప్రసంగించారు. ఈ సందర్భంగా చంద్రబాబు ఏమన్నారంటే, ప్రధాని నరేంద్ర మోదీ విశాఖకు రావడం ఏపీ చరిత్రలో నిలిచిపోయే రోజన్నారు సీఎం చంద్రబాబు. అలాగే ఏడు నెలల్లోనే రెండు లక్షల కోట్ల పనులకు మోదీ శ్రీకారం చుట్టడం ఇదో శుభదినంగా అభివర్ణించారు. లక్ష ఎనభై ఐదు వేల కోట్లతో green energy project, Visakha railway జోన్కు పనులు ప్రారంభమయ్యాయని చెప్పారు. ఈరోజు ఒక్క ఉత్తరాంధ్ర కాదు, ఏడు జాతీయ రహదారులకు ప్రారంభోత్సవాలు జరుగుతున్నాయని చెప్పారు. అసాధ్యాన్ని సుసాధ్యం చేసిన వ్యక్తి మోదీ అని చంద్రబాబు పొగడ్తలతో ముంచెత్తారు. భారత్ను ప్రపంచంలో మూడో ఆర్థిక శక్తిగా మార్చిన ఘనత ప్రధాని మోదీకి దక్కుతుందన్నారు ఏపీ సీఎం. అలాగే పవన్ కళ్యాణ్ ఏమన్నారంటే, కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు దేశాన్ని మోదీ ఏకతాటిపై నడిపిస్తున్నారని చెప్పారు deputy C M Pawan Kalyan. N D A ప్రభుత్వాన్ని ప్రజలు కోరుకున్నారని, రాష్ట్రాభివృద్ధికి మోడీ ఎంతగానో సహకరిస్తున్నారని తెలిపారు. సదుద్దేశం, సదాశయం ఉంటే ఏదైనా సాధ్యమేనని పవన్ తెలిపారు. ఐదేళ్ల అరాచక పాలనలో ఏపీ అంధకారంలో కూరుకుపోయిందని, అభివృద్ధి అంటే ఆంధ్ర అనేలా కూటమి ప్రభుత్వం పనిచేస్తోందన్నారు. మోదీ సర్కార్ నిధులు ఇవ్వడం వల్లే రాష్ట్రంలోని మారుమూల గిరిజన గ్రామాలకు రోడ్లు వేయగలుగుతున్నామని పవన్ కళ్యాణ్ చెప్పారు. అభివృద్ధిలో ఏ ప్రాంతం కూడా వెనుకపడకూడదన్నారు. రెండు లక్షల కోట్ల ప్రాజెక్టులతో ఏడు లక్షల మందికి ఉపాధి కల్పించాలన్నది మోదీ సంకల్పం. సహకారానికి కృతజ్ఞతలు తెలిపారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. అలాగే ప్రధానికి పూలమాలతో స్వాగతం పలికారు. విశాఖ చేరుకున్న ప్రధాని నరేంద్ర మోదీ భారీ రోడ్ షోలో పాల్గొన్నారు. ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్లతో కలిసి మోదీ రోడ్ షోలో పాల్గొన్నారు. మోదీ, చంద్రబాబు, పవన్ త్రయం ఎక్కిన ప్రత్యేక వాహనం నిదానంగా ముందుకు సాగుతుండగా ప్రజలు పూలవర్షం కురిపించారు. విశాఖ పర్యటనకు వచ్చిన మోదీకి శేషశయనుడి విగ్రహం, అరకు కాఫీని బహుకరించారు సీఎం చంద్రబాబు.
ఏపీ గవర్నర్ అబ్దుల్ నజీర్, మంత్రులతో పాటు ప్రభుత్వ ఉన్నతాధికారులు పాల్గొన్నారు. రెండు పాయింట్ సున్నా ఎనిమిది లక్షల కోట్ల అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు చేశారు మోదీ.